ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడైన ఆ సాయినాథుని మనం ప్రార్థిస్తూ పూజిస్తూ సత్సంగం నిర్వహించుకుంటున్నాం. బాబాగారు సమాధి అనంతరము అనేక మంది భక్తులకు ప్రత్యక్షంగా అనుభవాలు ఇచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి, ఎంతోమంది భక్తులకు. అలాగా శాంతారాం అని ఒక భక్తుడు. ఈ శాంతారాము ఇతను గోవాకు చెందినవాడు. అతనికి బాబా ఇచ్చిన ఒక ప్రత్యక్షమైన అనుభవాన్ని మనం తెలుసుకుందాం. ఈ శాంతారాము బాబా భక్తుడు, బాబాను ప్రేమించేవాడు, బాబాను పూజించేవాడు, బాబాను సంపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో కొలిచేవాడు. ఈ శాంతారాంకు ఒకసారి చెయ్యి నడు ఇక్కడ చెయ్యి యొక్క ఎముక పట్టి చెయ్యి దెబ్బతింటుంది. చెయ్యి ఎప్పుడైతే ఆ ఎముక పట్టి నొప్పి పట్టిందో చాలామంది వైద్యులకు చూపించాడు, చాలామంది వైద్యులకు చూపించాడు. ఎవరు చెప్పినా కూడా ఆ చెయ్యి తీసేయాల్సి వస్తుంది, అది మందులతో నయం కాదు, చెయ్యి తీసేయాలి అని చాలామంది చెప్పారు. చివరికి అతను బాంబేకి వెళ్ళాడు. బాంబేకి వెళ్ళి అక్కడ స్పెషలిస్ట్ డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు, హాస్పిటల్స్కి వెళ్ళాడు, అన్ని టెస్టులు చేయించుకున్నాడు. టెస్టులు చేయించుకొని డాక్టర్స్ యొక్క ఒపీనియన్స్ తీసుకున్నాడు. ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని అడిగాడు. అందరు డాక్టర్స్ ఏం చెప్పారంటే, అయ్యా నీ చెయ్యి తీసేయాల్సి వస్తుంది, అది ఆపరేషన్ చేసినా కూడా సక్సెస్ కాదు, కాబట్టి మేమేం చేయలేము అని చెప్పారు. సరే, అతను బాబా భక్తుడు కదా, ఒకసారి షిరిడి వెళ్దాము, షిరిడి వెళ్ళి బాబాను ఒకసారి ప్రార్థిస్తాం, బాబా యొక్క అనుగ్రహంతో చేయి వస్తే సంతోషం, లేకుండా మనం చేయగలిగింది లేదు అనుకుని షిరిడి బయలుదేరాడు. ఎక్కడి నుంచి? బాంబే నుంచి. బాంబే నుంచి షిరిడికి బయలుదేరి మనం తెలుసు, అప్పుడు కోపర్గాం రైల్వే స్టేషన్ ఉండేది. కోపర్గాం రైల్వే స్టేషన్కి వచ్చాడు. రాత్రి 2 గంటలైంది, చీకటి కదా అసలే. ఆ కాలంలో 1950లో చాలా చిన్న స్టేషన్. అప్పుడు 2 గంటలకు రైలు దిగంగానే బయటకు వచ్చి చూస్తే ఎవరు కనపడలేదు అక్కడ. ఒక టాంగాలు కానీ ఒక వెహికల్స్ కానీ ఏం లేవు. చిక్కు చీకటిగా ఉంది. అనుకున్నాడు, చిక్కు చీకటిగా ఉంది, అర్ధరాత్రి 2 గంటలైంది, కనీసం ఇక్కడ ఎవరు నాకు కనపడలేదే, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తూ ఉంటే ఒక ముసలాయన ఒక ఎద్దుల బండిలో వస్తాడు. ఒక ఎద్దుల బండిలో ఒక ముసలాయన వచ్చి, ఏమయ్యా శాంతరాము ఎక్కడికి వెళ్ళాలి అంటే, లేదు నేను షిరిడికి వెళ్ళాలి అంటాడు. అనగానే అయితే నేను 2 రూపాయలు నాకు నేను షిరిడికి తీసుకెళ్తానంటాడు. ఆయన అనుకుంటాడు, ఏ ఇంత తక్కువ అడుగుతున్నాడేంటి, 2 రూపాయలు అడుగుతున్నాడే అనుకొని, సరే 2 రూపాయలు ఇస్తాను తీసుకెళ్ళమని చెప్పి బండి ఎక్కాడు. విచిత్రం ఏంటంటే కోపర్గాం నుంచి షిరిడీకి 18 కిలోమీటర్లు. అంటే రాత్రి 2 గంటలకు బయలుదేరితే ఎద్దుల బండి మీద ఉదయం 6కో 7కో షిరిడి చేరతారు. అలాంటిది కేవలము 5 నిమిషాలు, 5 నిమిషాలలో ఆ ఎద్దుల బండి షిరిడి చేరింది. ఎలా చేరింది తెలియదు, ఎలా తోలింది తెలియదు. 5 నిమిషాల్లో షిరిడి చేరింది. 5 నిమిషాల్లో షిరిడి చేరంగానే అతను ఆశ్చర్యపడిపోయాడు. ఎలా వచ్చావయ్యా అని 2 రూపాయలు చేతిలో పెట్టి దిగంగానే ఎద్దుల బండి మాయమైపోయింది. ఆ విధంగా ముసలాయన మాయమైపోయాడు. అంతా అదృశ్యమైపోయింది. అబ్బా, ఏమిట్రా బాబా గారు, ఈ విధంగా నేను చీకటిలో కోపర్గాంలో వస్తే షిరిడి తీసుకెళ్ళటానికి బాబాగారే స్వయంగా ఎద్దుల బండి వేసుకుని వచ్చి నన్ను షిరిడి తీసుకెళ్ళాడు అని అతను ఆశ్చర్యపడిపోతాడు. అదేవిధంగా ఇది నానాసాహెబ్ చందోర్కర్ కథలో కూడా నానాసాహెబ్ చందోర్కర్ కూతురు మైనతాయి ప్రసవ వేదన పడుతూ ఉంటే బాబాగారు గోలీబువాను 2 రూపాయలు ఇచ్చి పంపించినప్పుడు గోలీబువ్వ రైల్వే స్టేషన్ దిగి జామ్నేర్ వెళ్ళటానికి డబ్బులు లేని పరిస్థితులలో అప్పుడు బాబాగారు టాంగా వేసుకుని వచ్చి ఒక క్షత్రియుని వేషంలో వచ్చి ఈ యొక్క గోలీబువ్వాను జామ్నేర్ తీసుకెళ్ళి టాంగా మాయమైన సంఘటన అక్కడ మనం చూసాం. అదే సంఘటన. ఆ విధంగా బాబాగారు ఒక ముసలి ఆయన వేషంలో వచ్చి టాంగా వేసుకొని అతని షిరిడి చేర్చడం జరిగింది. ఒకసారి ఆశ్చర్యపడిపోతారు. తర్వాత షిరిడి వెళ్ళి ఉదయాన్నే కాకడ హారతికి హాజరై స్వామిని దర్శనం చేసుకొని ఆ రోజు రాత్రి నిద్ర చేసిన తర్వాత బాబాగారు అతనికి స్వప్న దర్శనం ఇచ్చి ఆశీర్వదించడం జరిగింది. ఆ యొక్క బాబా అనుగ్రహం పొంది ఆశీర్వాదం తీసుకున్న తర్వాత తిరిగి తాను బాంబేకి వెళ్ళి మరలా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి చెయ్యి ఆపరేషన్ చేయించుకుందామని చెప్పి టెస్ట్ చేస్తే విచిత్రం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేదు, నీ చెయ్యి బ్రహ్మాండంగా ఉంది, ఎలాంటి రోగం లేదు, ఎలాంటి బాధ లేదు, అసలు ఎలాంటి మందులు లేవు, కాబట్టి నీ చెయ్యి బాగైందని వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ఆశ్చర్యపడిపోతాడు. బాబాగారి సాక్షాత్తు నాకు ఆపరేషన్ లేకుండా నా యొక్క చెయ్యిని కాపాడాడు, నన్ను కాపాడాడు, బాబాగారు నాకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చాడు అని ఈ యొక్క శంకర్రావు బాబా గారిని తలుచుకోవడం జరిగింది. జై శ్రీరామ్.